ఈ వీడియోలో 13 sumathi padyalu తాత్పర్య సహితంగా చెప్పబడినవి. పుత్రోత్సాహము తండ్రికి పుత్రుడు జన్మించునప్పుడే పుట్టదు జనులా పుత్రుని కనుగొని పొగడగ పుత్రోత్సాహంబు నాడు పొందుర సుమతి. భావము: తండ్రికి కుమారుడు పుట్టగానే పుత్రుడు కలుగుట వలన వచ్చు సంతోషము కలుగదు. ప్రజలు ఆ కుమారుడు చేయు పనులను మెచ్చిన రోజునే ఆ సంతోషము కలుగును. కూరిమిగల దినములలో నేరములెన్నడును కలుగనేరవు మరి యా కూరిమి విరసంబైనను నేరములే దోచుచుండు నిక్కము సుమతి. భావం: పరస్పర స్నేహమున్న రోజులలో నేరములెప్పుడునూ కనిపించబోవు. ఆ స్నేహము చెడగానే అన్నియును తప్పులుగా కనిపించుచుండును. ఇది నిజము. కొంచెపు నరు సంగతిచే సంచితముగ కీడు వచ్చు నదియెట్లన్నన్ కించిత్తు నల్లి కుట్టిన మంచమునకు చేటు వచ్చు మహిలో సుమతి. భావం: చిన్న నల్లి కుట్టిన ఆ నల్లియున్న మంచమును ఎండలో వేయుట, కర్రతో కొట్టుట, మరుగునీళ్లు పోయుట మొదలగు ఆపదలు కలుగును. ఆ విధముగానే అల్పుడైన వానితోడి స్నేహము ఎట్టివారికైనను ఆపదను తెచ్చిపెట్టును. కొక్కోక మెల్ల జదివిన చక్కని వాడైన రాజ చంద్రుండైనన్ మిక్కిలి రొక్కములీయక చిక్కదురా వారకాంత సిద్ధము సుమతి. భావం: వెలయాలు పుష్కలముగా ధనమియ్యకున్న ఎంతగా రతిశాస్త్రము చదివినవాడైనను అందగాడైనను గొప్ప రాజశ్రేష్ఠుడైనను ప్రేమించి దగ్గరకు చేరదు. కొరగాని కొడుకు బుట్టిన కొరగాముయ కాదు తండ్రి గుణముల జరచున్ చెరకుతుద వెన్ను బుట్టిన చెరకున తీపెల్ల జరచు సిద్ధము సుమతి. భావం: చెరుకుగడ చివర వెన్ను పుట్టినచో ఆ చెరుకునందలి తీయదనమునంతయు ఏ విధముగా పాడు చేయునో ఆ విధముగానే అప్రయోజకుడైన కుమారుడు కలిగిన కుటుంబమునకు ఉపయోగకారి కాకపోవుట అటుండగా తండ్రి మంచి గుణమును కూడా పాడు చేయును. కోమలి విశ్వాసంబును పాములతో చెలిమియన్య భామల వలపున్ వేముల తియ్యదనంబును భూమీసుల నమ్మికలను బొంకుర సుమతి. భావం: స్త్రీలయందు విశ్వాసమును, పాములయందు స్నేహమును, పరస్త్రీలయందు ప్రేమయును, వేపచెట్లయందు తీయదనమును, రాజులయందు నమ్మకము వట్టి అసత్యములు. గడనగల మగని జూచిన నడుగడుగున మడుగులిడుదు రతివలు తమలో గడనుడుగు మగని జూచిన నడపీనుగు వచ్చెనంచు నగుదురు సుమతి. భావం: స్త్రీలు సంపాదన కలిగిన భర్తను చూచిన అడుగులకు మడుగులొత్తుచు పూజింతురు. సంపాదన లేని మగనిని చూచినచో నడుచునట్టి శవము వచ్చెనని హీనముగా చూతురు.
చింతింపకు కడచిన పని కింతులు వలతురని నమ్మి కెంతయు మదిలో నంతఃపుర కాంతలతో మంతనములు మానుమిదియే మతముర సుమతీ. భావం: జరిగిపోయిన దానిని గురించి ఆలోచించుటయు, స్త్రీలు తన్ను ప్రేమింతురని విశ్వసించుటయును రాణివాసపు స్త్రీలతో రహస్యములను విడిచిపెట్టుము. ఇదియే అనుసరించవలసిన మంచితనము. చీమలు పెట్టిన పుట్టలు పాముల కిరవైన ఎట్లు పామరుడు దగన్ హేమంబు కూడబెట్టిన భూమీశుల పాలు జేరు భువిలో సుమతీ. భావం: చీమలు పెట్టినటువంటి పుట్టలు పాములకు నివాసమైనట్లు అజ్ఞానుడు కూడబెట్టిన బంగారమంతయు రాజుల వశమైపోవును. చుట్టములు కాని వారలు చుట్టములము నీకటంచు సొంపుదలిర్పన్ నెట్టుకొని యాశ్రయింతురు గట్టిగ ద్రవ్యంబు గలుగ గదరా సుమతీ. భావం: ధనము కలిగిన యెడల ఏ సంబంధము లేని వారు కూడా ఆ ధనము మీద ఆశతో లేని సంబంధము కలుపుకొని మన కూడా ఉంటారు. చేతులకు దొడవు దానము భూతలనాథులకు దొడవు బొంకమి ధరలో నీతియే తొడవెవ్వారికి నాతికి మానంబు తొడవు నయముగ సుమతీ. భావము: చేతులకు దానమును, పాలకులకు అసత్యమును పలుకకుండుటయును, అందరికిని న్యాయమును, స్త్రీకి అభిమానమును అలంకారములు. తడవోర్వక యొడలోర్వక కడువేగం బడచి పడిన గార్యంబగునే తడవోర్చిన నొడలోర్చిన చెడిపోయిన కార్యమెల్ల జేకూరు సుమతీ. భావం: ఆలస్యమునకు శరీర శ్రమకును సహింపక తొందరపడిన ఏ కార్యమును కానేరదు. ఆలస్యమునకును శరీర శ్రమకును ఓర్చుకొనున్నప్పుడే చెడిపోయిన కార్యమంతయు నెరవేరుచుండును. తన కోపమే తన శత్రువు తన శాంతమే తనకు రక్ష దయ చుట్టంబౌ తన సంతోషమే స్వర్గము తన దుఃఖమే నరకమండ్రు తథ్యము సుమతీ. భావం: తన కోపమే తనను శత్రువు వలె బాధించును. తన శాంతమే తనను రక్షించును. తన దయయే తనకు చుట్టము వలె సహాయపడును. తన ఆనందమే తనకు ఇంద్రలోక సౌఖ్యము. పిల్లలు, ఈ పద్యాలని శ్రద్ధగా నేర్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి పద్యాలతో ఉంటుంది నెక్స్ట్ వీడియో.